హాయ్ హలో తెలంగాణ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం, శుభోదయం. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు చూద్దాం. చరిత్ర సృష్టించిన సీఎం రేవంత్ వినాయక నిమజ్జనోత్సవాల ప్రత్యక్ష పరిశీలన, ఏర్పాట్లను పరిశీలించి తగు సూచనలు. ఈనాడు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ గత ప్రభుత్వంలో ఫామ్ హౌస్ కే పరిమితమైన ముఖ్యమంత్రిని చూడొచ్చు. అధికారికంగా కార్యక్రమాలకు కూడా అటెండ్ కాలేనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఘనత ఉందంటే కేసీఆర్. కానీ ఈనాడు ప్రజాపాలనలో ప్రజల కోసం ప్రతిదీ పర్యవేక్షిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు రావడం జరిగింది. అక్కడ నిమజ్జన కార్యక్రమాలు అధికారులతో పాటు ఒక ముఖ్యమంత్రి హోదా ఉన్నా కానీ రేవంత్ రెడ్డి గారు అక్కడ పాల్గొని దిశానిర్దేశం చేస్తూ, సూచనలు చేస్తూ ఎప్పటికప్పుడు ఫోకస్ పెడతా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వినాయక నిమజ్జనోత్సవంలో పాల్గొన్న తొలి సీఎంగా సీఎం రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు. పబ్లిక్ గార్డెన్స్ లో జెండా ఆవిష్కరణ అనంతరం నేరుగా ఆయన నెక్లెస్ రోడ్డుకు చేరారు. ట్యాంక్ బండ్ పై నిమజ్జనం క్రేన్ల వద్ద పరిస్థితులను పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. జిహెచ్ఎంసీ కార్మికురాలిని పలకరించి సమస్యలు తెలుసుకున్నారు. క్రేన్ డ్రైవర్స్, ఇతర సిబ్బంది అప్పుడప్పుడు విశ్రాంతి తీసుకునేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. 3 షిఫ్టుల్లో డ్రైవర్స్, ఇతర సిబ్బందికి విధులు కేటాయించేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు సూచించారు. నిమజ్జనం ప్రక్రియ ముగిసే వరకు అందరూ సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేస్తూ అలర్ట్ గా ఉండాలని పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా పోలీస్ శాఖ వారు తీసుకున్నటువంటి జాగ్రత్తలతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిమజ్జన కార్యక్రమాలు, వినాయక నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేసుకున్నారు. పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సో వాళ్ళు ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూ కెమెరాలను పరీక్షిస్తూ ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేర్ తీసుకున్నందుకు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ శాఖ వారిని అభినందించాల్సిందే. తెలంగాణ విమోచనమే విలీనం కానే కాదు, చరిత్రను కించపరచవద్దన్న బండి. పరేడ్ గ్రౌండ్ లో నిర్వహిస్తున్న తెలంగాణ విమోచన దినోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించామని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. బీజేపీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు సందర్భంగా మాట్లాడిన ఆయన ఈ రోజు విమోచన దినోత్సవమే పునరుద్ఘాటించారు. విమోచన దినోత్సవం జరపకపోవడం తెలంగాణ ప్రజలను అవమానపరచడమే అన్నారు. చరిత్రను తెరమరుగు చేసే ప్రసక్తే లేదన్నారు. మజ్లిస్ నేతలకు భయపడి ఆరోపించారు. తెలంగాణ సాంస్కృతిక దినోత్సవ రాష్ట్ర ప్రభుత్వం అబాసుపాలు చేస్తుందన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను అధికారికంగా నిర్వహిస్తామని ప్రకటించిన తర్వాతనే కదలక వచ్చిందని అన్నారు. సో ఈ విధంగా మరి విలీనం కానే కాదు, చరిత్రను కించపరచవద్దన్న బండి. ఖచ్చితంగా దానిపైన కూడా సెప్టెంబర్ 17 తారీఖు వస్తుందంటే దానిపైన పెద్ద రభసనే జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. విమోచనమా విలీనమా, సో అది ఏం జరుగుతుంది? సో దానికి ఎప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. రైతు బంధు వెంటనే ఇచ్చి నిజాయితీని చూపండి. ఖచ్చితంగా రైతులకు రైతు బంధు ఇవ్వాల్సిందే. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఇవ్వాల్సిందే. ఈనాడు టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని రేషన్ కార్డులు లేవని చెప్పేసి కొందరికి రైతులని ఆపడం జరిగింది. సో వారు మనోభ్రాంతికి గురై ఆత్మహత్యలు చేసుకున్నారు. ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాలి.
మోడీ రాకతో రాజకీయ స్థిరత్వం, దేశంలో అభివృద్ధి పరుగులు, రైలు ప్రమాదాల వెనుక కుట్రలు కనిపెడతాం. మోడీ 100 రోజుల పాలనపై బుక్లెట్ విడుదల, హోంమంత్రి అమిత్ షా వెల్లడి. మరి ఈనాడు మోడీ గారి రాకతో రాజకీయ స్థిరత్వం, అది ఖచ్చితంగా మూడోసారి ప్రధాని బాధ్యతలు చేపట్టమంటే ఆషామాషి కాదు. ఈనాడు ప్రజల్లో బీజేపీ ప్రభుత్వంపై కూడా ఎంతో ఆసక్తి చూపుతున్నారు. ఏదైతే బార్డర్ ఫోర్సెస్ లో జరిగేటటువంటి దాడులు, గతంలో రూల్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎంతో మంది నిరుపేదలు, ఉన్నటువంటి అమాయకులు చనిపోవడం జరిగింది. సో ఇప్పటికప్పుడు బీజేపీ ప్రభుత్వం ఫోకస్ పెడతా ఉంటుంది, ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు, మత ఘర్షణలు జరగకుండా చూస్తూ ఉంటారు. సో అదే విధంగా అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది. తన పైన మోడీ ప్రభుత్వం పైన మోడీ గారి గురించి కూడా బుక్లెట్ ను కూడా విడుదల చేస్తూ ప్రసంగాన్ని వినిపించడం జరిగింది అమిత్ షా గారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా, అపధర్మ సీఎంగా కొనసాగాలని సూచన. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేశారు. మంగళవారం సాయంత్రం లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను కలిసిన ఆయన తన రాజీనామా లేఖను సమర్పించారు. ఆయన వెంట ఆప్ శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన అతిషి, ఇతర మంత్రులు, ఆప్ నేతలు ఉన్నారు. ఆప్ ఎల్పీగా అతిషిని ఎన్నుకున్నట్లు కేజ్రీవాల్ ఎల్టీకి తెలిపారు. కేజ్రీవాల్ రాజీనామాను ఎల్జీ ఆమోదించక త్వరలోనే ఢిల్లీ నూతన సీఎంగా అతిషిని ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అప్పటి వరకు అపధర్మ సీఎంగా ఉండాలని కోరారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ ఇటీవలే సుప్రీంకోర్టు షరతులో కోర్టున బెయిల్ మంజూరు చేసింది. సో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ కి బెయిల్ రావడం జరిగిందో, సో నేను అపధర్మ సీఎంగా ఉంటాను, సార్ ఉన్నటువంటి అతీషిని సీఎంగా కొనసాగాలని చెప్పేసి ఆ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో కూర్చొని డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో లెఫ్టినెంట్ కల్నల్ గవర్నర్ గారికి కూడా తను ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా నేను ఒక మంచి నీతిపరుడుగా ఉన్నటువంటి కేసులో ఉన్నటువంటి అవినీతిని నేను చేయలేదు. సో నేను ప్రూవ్ చేసుకున్నాకనే మరలా రాజకీయంలో ప్రవేశిస్తాను. సో షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేయడంతో ఈనాడు అధికారికంగా అయితేనేమి సంతకాలు చేయడానికి తను అప్రూవ్ కావు కాబట్టి సో ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ భవన్లో జాతీయ జెండా ఆవిష్కరణ, తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన కేటీఆర్. తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసినాడు కానీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో పెట్టలేకపోయారు. అదొకసారి ఆలోచించుకోవాలి కేటీఆర్ గారు. ఉన్నటువంటి విగ్రహాల రాజకీయాలు బంద్ చేసుకుంటే బాగుంటుంది. తెలంగాణ స్వేచ్ఛకు యావత్ సమాజం కొట్లాడింది. సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తున్నాం. ప్రజాపాలన దినోత్సవంలో డిప్యూటీ సీఎం భట్టి. చరిత్రలో 1948వ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీకి ఒక విశిష్టత ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం రాజుల పాలన నుంచి భారతదేశంలో అంతర్భాగంగా మారి ప్రజాస్వామ్య ప్రజాపాలన దశలోకి పరివర్తన చెందిందని తెలిపారు. సో ఎక్కడికక్కడ జిల్లాల్లో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ప్రజాపాలన దినోత్సవంగా దీన్ని జరుపుకోవడం జరిగింది.
పటేల్ కృషితోనే తెలంగాణకు విమోచనం. ఆపరేషన్ పోలోతో విముక్తి కల్పించిన ఉక్కు మనిషి. విమోచన దినోత్సవాలపై ఇంతకాలం రాజకీయం, పరేడ్ గ్రౌండ్ లో జెండా ఆవిష్కరించిన కిషన్ రెడ్డి. సో ఈ విధంగా విమోచన దినోత్సవాలు అయితేనేమి, గణేష్ నిమజ్జన కార్యక్రమం అయితే ఎట్టకేలకు ముందుకు వెళ్ళి ఏ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత మధ్య ఈ కార్యక్రమాలు జరగడం జరిగింది. సో ఇది మనం చూస్తున్నాం తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.